హైదరాబాద్ తీసుకెళ్లి రైల్వే స్టేషన్లో నిలబెడితేనే దిక్కులు చూస్తా పెట్టుకుంటున్నాం, ఇటు పోవాలరా బస్ స్టాండ్లో అని చెప్పి. ఇక ముంబై తీసుకెళ్ళి నిలబెడితే మాత్రం ఆ మహానగరంలో అసలే అర్థం కాదు. దేశం కాని దేశంలో ఆయన నిలబడితే నేను ఇచ్చిన మాట తప్పేవాడిని కాదు అన్నాడు నా దేవుడు. స్తోత్రం కలుగునుగా. దేశం ఏదైనా, ప్రాంతం ఏదైనా, పరిస్థితులు ఏదైనా, ఎన్ని స్థితిగతులు ఎదురొచ్చినా నీకొచ్చిన దర్శనము నెరవేర్చబడునుగాక. నువ్వు నమ్మగలిగితే నీకు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చబడునుగాక. దీనికోసం దేశాన్ని కదిలిస్తాడండి దేవుడు. అదే జరిగింది. బెత్లెహేములో పుట్టాలని చెప్పి దేశాలను కదిలిచ్చాడు, రాష్ట్రాలను కదిలిచ్చాడు, అధిపతులను సైతం కూడా కిందకి దించాడు నా దేవుడు. స్తోత్రం కలుగునుగాక. యోసేపు కూడా అదే అనుకుంటున్నాడు, దేవా నాకు మాట ఇచ్చావు కదా, నువ్వు అలాగుండని చెప్పి రాజుకు నిద్ర పట్టకుండా చేశాడండి. ఒకటే కల, ఒకటే కల, ఒకటే కల, అర్థంగా అట్లా పిచ్చోడైపోతున్నాడు రాజు. స్తోత్రం కలుగునుగాక. రాజే కిందకి దిగి వచ్చేలా చేశాడండి. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా. హల్లెలూయా.